ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రాత్రికి రాత్రే సంచలనం. CS తో ముగిసిన భేటీ, బకాయిల తక్షణం చెల్లింపులు, డిఏ బకాయిలు, surrender leaves, A P G L I, P F, G P F అమౌంట్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో సిఎస్ గారికి వినతిపత్రం కూడా అందజేయడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు బకాయిలను తక్షణం చెల్లించాలి, ఏపీజేఏసీ అమరావతి డిమాండ్. సో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు వెంటనే ప్రభుత్వం ఉన్నత అధికారులతో సమావేశం ఏర్పాటు చేయాలని ఏపీజేఏసీ అమరావతి పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ రిటైర్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని కోరింది. ఒక డిఏ బకాయిలకి సంబంధించి సుమారుగా ఇరవై వేల కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయండి. సో మనకి గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోగా మనకి ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే సెప్టెంబర్ నెల దాటిపోయినప్పటికీ కూడా బకాయిలు మాత్రం ఉద్యోగుల ఖాతాలో జమ కాలేదు. అలాగే సరెండర్ లీవ్లు, జీపీఎఫ్, ఏపీజీఎల్ ఇవన్నీ కలుపుకుంటే మ్యాక్సిమం ఉద్యోగులకు ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా టూ టు త్రీ ల్యాక్స్ వరకు బకాయిల రూపంలో అందే అవకాశాలు ఉన్న నేపథ్యంలో త్వరగా ఈ బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని కోరింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి గారి చేతుల మీదుగా సోమవారం ఏపీజేఏసీ అమరావతి అనుబంధ సంఘాల క్యాలెండర్లు, డైరీలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను తక్షణం అమలు చేయాలని A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu, state secretary general Palisetti Damodar Rao, Phani Perraju, కోశాధికారి వి మురళీకృష్ణ నాయుడు విజ్ఞప్తి చేశారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీము అలాగే వైద్య సేవల కోసం ప్రభుత్వం కనీస ప్రాధాన్యత కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కరోనా సమయంలో అనేక మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు చనిపోయారని, ఆయా కుటుంబాలకు కుటుంబ సభ్యులకు ఇప్పటికీ ఉద్యోగం కల్పించలేదని సీఎస్ దృష్టికి అయితే తీసుకెళ్లారు. త్వరలోనే సీఎస్ ఈ సమస్యలకు సంబంధించి ఒక పరిష్కారం ఆలోచించేందుకు పరిష్కరించేందుకు.